అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ జ్యూసీ కొబ్బరి ఉండలు. జ్యూసీ కొబ్బరి ఉండలు చాలా చాలా బాగుంటాయి. తింటుంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. అయితే వీటి కోసం ఇక్కడ నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. తీసుకొని సన్నంగా ముక్కలు తరిగి వాటిని మిక్సీలో ఇలాగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా చేయకూడదు. అంటే మనం కొబ్బరిని కోరుకుంటే ఎట్లా ఉంటుందో అట్లా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కూరని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో 1.25 కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లము సన్నంగా తురమాలి. తురిమిన బెల్లాన్ని 1.25 కప్పు అంటే 1 కప్పు, అలాగే పావు కప్పు బెల్లం వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని దాన్ని తీగ పాకం వచ్చే వరకు చేసుకోవాలి. బెల్లం పాకంలోకి 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా తీగపాకం వచ్చిన తర్వాత కొబ్బరి కూరని రెడీగా ఉంచుకున్నాం కదా, ఆ కొబ్బరి కూరని ఇందులో వేసుకోవాలి. కొబ్బరి కూరని ఇందులో వేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని కుక్ చేయాలి దగ్గర పడే వరకు.
కొబ్బరి ఉండల కోసం ఈ మిశ్రమం అయితే రెడీగా ఉంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాను. ఒక చిన్న బాండీలో ఒక హాఫ్ టీ స్పూన్ గీ వేసుకొని ఇందులో కిస్మిస్ అలాగే జీడిపప్పులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని ఈ కొబ్బరి ఉండల మిశ్రమంలో కలుపుకొని ఉండలు చుట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోతాయి. ఇవి చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఎన్ని తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తూనే ఉంటాయి. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Take care. Bye.